నమస్కారం, DAR FOCUS news కి స్వాగతం. కావలి పట్టణంలోని మానస సెంటర్లో మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగే వినాయక చవితి వేడుకల కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు పాల్గొన్నారు. కావ్యకృష్ణారెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ మలిశెట్టి గారి బృందం ఎంతో అద్భుతంగా వినాయక చవితి కార్యక్రమాలను ఏర్పాటు చేశారని, ప్రజలందరూ ఈ స్వామివారిని తప్పకుండా సందర్శించాలని కోరారు. మరియు కావలి నియోజక ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
సంవత్సరం నుంచి ఈ కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణంలో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఏడు సంవత్సరాలు వరుసగా చేశాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎందుకు చేయలేకపోయామో కావలి ప్రజలందరూ తెలుసు. ఈరోజు తిరిగి మళ్ళా ఎమ్మెల్యే గారి సహకారంతో, అంటే డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు సహకరిస్తే కానీ ఈ కార్యక్రమాన్ని చేయలేము. ఎమ్మెల్యే గారి సహకారంతో మరియు కావలి నియోజకవర్గ పెద్దలు, దాతలు అందరి సహాయ సహకారాలతో కుల మతాలకు తేడా లేకుండా అందరూ సహకరిస్తే ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగడానికి మా కమిటీ సభ్యులందరికీ, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి, కరెంటు వారికి, అందరికీ, మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, శాసనసభ్యుల వారు ఎంత బిజీగా ఉన్నా ఈరోజు మా మీద ఉన్న అభిమానంతో ఇంత దూరం వచ్చినందుకు ఆయనకు మా కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తూ ఆయన ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం. గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్, మిత్రులు, సోదర సమానులు మలిశెట్టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి ప్రజల భక్త సందోహాన్ని అందరినీ కూడా ఒక కైలాసానికి, ఒక స్వర్గసీమకి తీసుకుపోతున్నారు. వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఉత్సవం చేయటం కాదు, చేసే దాంట్లో ప్రజలను మెప్పించాలి. భక్తులు ప్రతి క్షణం కూడా భక్తి పరిస్థితుల్లో వాళ్ళు తన్మయం చెందాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు వారు తీసుకున్నటువంటి కార్యక్రమం. ఆ పది నిమిషాలు దేవుడి మీద తప్ప మన మనస్సు దేని మీద పోకుండా ఉండే విధంగా, ఎటు చూసినా మన కళ్ళకి ఏదో ఒక దేవత దేవుడు కనిపించే విధంగా వారు తీర్చిదిద్ది మన కావలికి ఒక మణిహారంగా తీసుకొచ్చినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నేను కూడా ఆ దేవుని ఆశీస్సుల కోసం, ఆ ఆశీస్సులు కావలి నియోజకవర్గానికి నిండుగా ఉండాలని, గణాధిపతి యొక్క ఆశీస్సులు మన కావలి నియోజకవర్గంలో నిండుగా మెండుగా పుష్కలంగా ఉంటే మనందరం కూడా సుఖశాంతులతో జీవిస్తామని, ఎల్లప్పుడూ వారిని మనం అందరం కూడా కొనియాడుకుంటూ ఉంటే ఆ భక్తి పారవశ్యంలో మనకి కూడా కొంత కీర్తి వస్తుందని, అందుకోసం ఈ రోజున నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. నాకు చాలా నిండుగా మెండుగా ఆనందంగా కూడా చాలా అనిపించిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనం అందరం కూడా హిందూ దేశంలో ఉన్నాం, హిందువులుగా ఉన్నారు. ఎంతోమంది దేవుళ్ళని మనం నిరంతరం కూడా పూజిస్తూ ఉంటాం. కానీ అందరికంటే అందరికంటే ముందున్నవాడు మన గణాధిపతి. ఏ కార్యక్రమం చేసినా ఇంటి శంకుస్థాపన మొదలుకొని, బిడ్డ పెళ్లి మొదలుకొని, గృహ ప్రవేశాన్ని మొదలుకొని, ఏ దేవుడు దర్శనానికి వెళ్ళినా ముందు గణాధిపతి అయినటువంటి వినాయకుడిని పూజించిన తర్వాతనే ఏ దేవుడినైనా పూజిస్తాం. అది విష్ణువా, బ్రహ్మ, లేదంటే శివుడా, లేదా రాముడా, కృష్ణుడా, లేదా సాయిబాబా, రాఘవేంద్ర స్వామి అని కాదు. కారణం అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ గణనాథుడు. అయితే ఈ గణనాథుల్లో మనం చూడాల్సిన సనాతన ధర్మంలో పక్కన పెట్టి ఈ కలియుగంలో మానవులుగా పుట్టిన మనం కొన్ని కూడా ఆ దేవుని గురించి తెలుసుకోవాలి. ఆయన జన్మ మనందరికీ తెలుసు. శివపార్వతుల అంశలో ఆ తల్లి దీవెనలతో పసుపు ముద్ద రూపంలో పుట్టిన వినాయకుడిని సంహరించడం, ఆయనకి నెత్తిన మళ్ళా ఏనుగు తొండాన్ని పెట్టడం మనం ఇంతవరకే కథ తెలుసు. దీని వెనకున్న అర్థాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. నిరంతరం మేము కూడా రాజకీయాల్లో ప్రత్యర్థుల మీద పెత్తనాలు చేయటం కాదు, సమాజంకి కొంతైనా మేము కూడా తెలుసుకుని చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. వినాయకుడికి అందరికీ ఉన్నటువంటి బొజ్జు ఉంది. వినాయకుడికి నెత్తిన ఏనుగు దంతాలు ఉన్నాయి, ఏనుగు ఉంది. అంటే మనం నేర్చుకోవాల్సింది అందానికి గర్వపడటం కాదు, డబ్బుకి గర్వపడటం కాదు, వినాయకుడు ఏముంటే మనం చేతులెత్తి నమస్కరిస్తున్నామో మనం తెలుసుకోవాలి. అందం ఉందా, లేదా మనిషి రూపమా, లేదా బొజ్జ, దేని చూసి మనం నమస్కరిస్తున్నామంటే కొన్ని వేల దేవతలందరికీ కూడా అధిపతి అయ్యాడంటే ఆకారాన్ని చూసి కాదు, మనసును చూసి ఆయన అయ్యాడు. మనం కూడా నేర్చుకోవాలి. దేనికి మనం గర్వపడాలి, దేని చూసి మనం ఈర్ష్యపడాలి, దేని చూసి మనం గొప్పని గర్వపడాలి.
అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, పోయిన వాళ్ళ శ్మశానం వైపు చూడు, వాళ్ళకంటే మనం తోపులం కాదు. రేపు కూడా మనం చేరే ప్లేస్ కూడా అదే. కాబట్టి మనం దేనికి గర్వపడాలి? నిరంతరం మానవ సేవ కోసం మనం అంకితం అవ్వాలి. కొంతైనా పుట్టిన వ్యక్తి చనిపోయే లోపల కొంతైనా సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి, సేవ చేయాలి. ఆ మేలు ఏంటంటే పక్క వాళ్ళ మీద ఈర్ష్య పెంచుకోకుండా, పక్క వాళ్ళ మీద ద్వేషాలు పెంచుకోకుండా ప్రతి ఒక్కరిని మనం ప్రేమించగలిగితే అదే మనం చేసేటువంటి సమాజానికి సేవ. అందుకోసమే వినాయకుడిని కొంత జంతువు రూపంలో, కొంత మనిషి రూపంలో చూపిస్తూ కూడా ఈ ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులకు మాట్లాడే హక్కు లేకుండా చేశాడు దేవుడు. మాట్లాడేటువంటి జీవి అంటూ ఉన్నటువంటి మనిషే. కానీ ఈ జీవరాశులన్నీ కూడా ఈ మనిషి కోసం బతుకుతున్నాయి. చెట్టు పూలిచ్చి మనల్ని బతికిస్తున్నాయి, కాయలిచ్చి బతికిస్తున్నాయి, కలపిచ్చి బతికిస్తున్నాయి, నీడనిచ్చి బతికిస్తున్నాయి, గేదెలు పాలిచ్చి బతికిస్తున్నాయి, కోడి మనకి చికెన్గా తయారై మన కోసం ఇన్ని జీవిస్తున్నాయి. ఇన్ని జీవరాశులు బతకబట్టే మనం ఈ భూమి మీద స్వేచ్ఛగా బతుకుతున్నాం. అన్ని జీవరాశుల కష్టార్జితం మన జన్మ. ఏ ఒక్కటి లోపించినా, సముద్రం పొంగినా, సముద్ర జలాలు వచ్చినటువంటి తిమింగలాలు రోడ్డు మీదకి వచ్చినా, అడవుల్లో ఉండే క్రూరమృగాలు ప్రజల్లోకి వచ్చినా మన జీవితాలు ఏమైతే ఆలోచించండి. ఈ దేవుళ్ళు మన కోసం అంతటి సంపదను సృష్టించి, అన్ని జాతులను సృష్టించి, ఈ జాతులన్నింటినీ అనుభవిస్తూ నీకు ఉత్తమమైన జన్మ ఇచ్చాం. ఈ జన్మలో నువ్వు తప్పు చేయకుండా, ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోకుండా ప్రతి ఎదుటి వ్యక్తిని ప్రేమించేటట్టు నువ్వు బతకమని మనకి దేవుడు దారి చూపించాడు. అది వదిలేసాం మనం. ఈరోజు గుడికి పోయేది భయంతో గుడికి పోతున్నారు, భయంతో గుడికి పోతున్నారు. దేవుడి దగ్గరికి పోయి దేవుడిని మనం కోరేది మీరు బాగుండాలని మనం అడగటం లేదు, దేవుడి కీర్తిని పెంచేదానికి మనం పోవటంలా. నా డబ్బు జాగ్రత్త, నా బిడ్డల ఉద్యోగం జాగ్రత్త, నా బిడ్డల పెళ్ళిళ్ళు జాగ్రత్త, నేను జాగ్రత్త, అందరి పైన పర్లా నేను బాగుండాలనే దానికి పోతున్నాం. అదొక్కటి మనం మార్చుకోవాలి. దేవుడు బాగుండాలని మనం గుడికి పోవాలి. ఆయన మనకు పుట్టించే రోజే ఈ జన్మ ఇచ్చేశాడు. మన నుదుట రాతని తల్లిదండ్రులు ఎలా తీర్చిదిద్దారో ఆ రోజే మన నుదుటి రాతని దేవుడు కూడా ఇచ్చేశాడు. ఇంకా దేవుడు ఇంకేం మార్చడు. దేవుడు మారిస్తే దేవుడు గుడి ముందు నిద్ర లేచి భిక్ష ఎత్తుకునే భిక్షగాళ్ళు మార్చగలేని దేవుడు ఈ రోజు ఎప్పుడో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో గుడికి వెళ్ళి మనల్ని మారుస్తాడా అని ఒక్కసారి ఆలోచించండి. కారణం, దేవుడు ఎక్కడా లేడు, మన హృదయంలో ఉన్నాడు. అందుకనే మన సనాతన ధర్మం శివుణ్ణి ప్రేమించమన్నారు, విష్ణు అంశాలను ప్రేమించమన్నారు, బ్రహ్మను ప్రేమించమని చెప్పలా. అదేవిధంగా లక్ష్మీదేవిని ప్రేమించమన్నారు, లేదంటే పార్వతీదేవి అంశాలను ప్రేమించమన్నారు. కానీ సరస్వతిని ప్రేమించమని మన శాస్త్రంలో ఎక్కడా చెప్పలా. కారణం, సరస్వతి కటాక్షం మనకు అబ్బితే మనం సన్యసిస్తాం. మన సంసార జీవితంలో మనిషి నిండుగా ఉండాలి, వృద్ధాప్యం చనిపోవాలి. మనకు వైరాగ్యం వస్తే సరస్వతి కటాక్షం మన మీద మనకు అబ్బితే మనం సన్యసిస్తాం, ఋషిగానో బైరాగులుగానో లేదంటే అఘోరాలుగా ఉండిపోతాం. అందుకని మన సనాతన ధర్మం బ్రహ్మకు కానీ సరస్వతి కానీ ఆలయాలు లేకుండా ఆ సరస్వతి ఎక్కడో లేదు నాయన, నీ హృదయంలో ఉంది. నీ మనస్సుని కంట్రోల్లో చేసుకో, అదే నీ తెలివి, అదే నీ సంపద, నీ అదే నీ సృష్టి, అదే నీ డబ్బు, అన్నీ నీ హృదయంలో పెట్టుకుని అది చూసుకోకుండా వంద గుడులు చుట్టూ తిరిగినా నీ జీవితం బాగుపడదని చెప్పేదానికే ఈ రోజు మన సనాతన ధర్మంలో సరస్వతి బ్రహ్మకి అటువంటి సృష్టించారని. అందుకనే పిల్లలకి చెప్పే పాఠాల్లో కూడా శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజంతో స్టార్ట్ చేసినారంటే మాతృ దేవోభవ, పితృ దేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ ముగ్గురు కూడా దేవుళ్ళను చూసుకోమని చెప్పిన సనాతన ధర్మంలో మనం పుట్టాం. అందుకనే మనందరం కూడా ఈర్ష్య ద్వేషాలను పక్కన పెట్టి, మేము కూడా రాజకీయంగా గెలిచిన గెలిచిన రోజు నుంచి రాజకీయాలు పక్కన పెట్టి మా కావలి తెలుగుదేశం కమిటీ కూడా నిరంతరం పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేస్తున్నాం. ఈ కావలి అభ్యున్నతి కోసం పనిచేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆఖరిగా ఒక్కటి మాట చెప్పి తెలుస్తున్నా, ఎందుకంటే ఏదో చెప్పాలని కాదు, కొంతమంది జీవితంలో మార్పు వస్తే నా నా జన్మకు ఒక సార్థకత ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చినా కూడా చెప్పిపోవాలనేది నా కోరిక. ఒక్కసారి ఆలోచించండి, పంచభూతాలు ఐదు ఉన్నాయి. ఐదు: భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని. ఈ ఐదు పంచభూతాలు మనం బతికిస్తున్నాయి. వీటిలో ఏ ఒక్కటి లోపించినా మన జీవితం లేదు. నిన్నటి రోజున విశాఖ విజయవాడ చూసాం, ఒక్క నీరు ప్రవహిస్తే కొన్ని కోట్ల మంది అతలాకుతలం అయ్యారు. అందుకని పంచభూతాల కదలికలో మనం బతుకుతున్నాం. ఆ భూతాలను మనం రక్షించుకోవాలి, ఆ భూతాల నీడలో మనం బతకాలి. ఆ భూతాలు ఏమాత్రము కూడా తేడా వస్తే మన జీవితాలు మారవు. భూమి కంపిస్తే కొన్ని కోట్ల మంది పోతారు. ఆ భూమి కదిలితే ఈరోజు మనం బతుకుతున్నాం. నీరు లేకపోతే బతకలేం, ఆ నీరే ప్రళయంగా మారిన రోజు మనం బతకలేం. అగ్ని లేకపోతే మనం బతకలేం, కానీ అగ్ని కళ్ళు అగ్ని లేకపోతే బతకలేం, కానీ అగ్ని ప్రజ్వరిల్లిన రోజు కొన్ని కోట్ల మంది చచ్చిపోతారు. ఆకాశం ఒక్కసారి ఉరిమితే ప్రళయమే అంతమై కలియుగం అంతమయ్యేటువంటి పరిస్థితి. అందుకనే మనం పంచభూతాలను ప్రేమించాలి. కాబట్టి వాటికి చిహ్నంగా ఉన్నటువంటి దేవుణ్ణి పూజించమని ఈ సనాతన ధర్మం చెప్పింది. అందుకని మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఈ ముఖంలోనే మన పంచభూతాలు ఉన్నాయి.
ఈ ముక్కు గాలికి చిహ్నం, కళ్ళు వెలుగు చిహ్నం, అగ్నికి చిహ్నం, నాలుక నోరుకి చిహ్నం, చెవులు శబ్దానికి చిహ్నం, ఆకాశానికి చిహ్నం, శరీరం ఎప్పుడు కూడా మట్టి వస్తూనే ఉంటుంది, భూమికి చిహ్నం. అందుకనే దేవుడు చెప్పాడు, నీ నుదుటి రాత రాసేనరా నాయన, నువ్వు తెలుసుకొని మనస్సాక్షితో బతకరా అని చెప్తూ ఈ మన నుదుటిని నిద్రలేసి అద్దం ముందు చూసుకునేటప్పుడే ఈ పంచభూతాలు కూడా మన కళ్ళ ముందే ఉన్నాయి. అవి చూసిన రాజు నువ్వు పరివర్తన చెందితే నీకంటే దేవుడు నీవు నీవు నువ్వే దేవుడు అవుతావు, నువ్వే మహానుభావుడు అవుతావు, నువ్వే కీర్తిమంతుడు అవుతావు, నువ్వే ధనవంతుడు అవుతావు, నువ్వే విద్యావంతుడు అవుతావు అని చెబుతుంది. అందుకనే మన హిందూ ధర్మం పుట్టినటువంటి మహానుభావులు వాళ్ళు చూసిన తపన, వాళ్ళు దీని వెనకబడ్డ కష్టాన్ని మనం గుర్తించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ వారందరికీ కూడా ఆల్ the best చెబుతూ భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు మలిశెట్టి ఆధ్వర్యంలో చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గణేష్ కమిటీ వారికి కూడా పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. Thank you.
కావలిలో బతకలేని వాడు ఎక్కడా బతకలేడని సామెత ఉంది, అదే మా ఊరు. కావలి వాళ్ళంటే ఓ ప్రత్యేకత.